నా ప్రేమైన సహోదరులారా, మన జీవితంలో దేవుని దగ్గర అడిగి పొందుకునేవి అనేకమైనవి ఉంటాయి, చాలా ఉంటాయి. దేవుని అడగకుండా మనం ఏ పని కూడా చేయొద్దు. దేవుని అడగకుండా మనం ఏమి పొందుకోలేం కూడా. దేవుని అడిగి సమస్తం పొందుకోగలం. మనకు అటువంటి విశ్వాసం చాలా అవసరం. అబ్రహాముకు అలాంటి విశ్వాసం ఉంది గనుకనే అతను అడిగాడు, పొందుకున్నాడు. దేవుడు అతన్ని పిలిచినప్పుడు ఆ పిలుపుకు లోబడి ఉన్నాడు. దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు. దేవుని యొక్క మాటలకు సంపూర్ణమైన విధేయత చూపించాడు. దేవుడు ఏం చెప్తే అది చేశాడు. అలాంటి విధేయత, అలాంటి స్వభావము ప్రతి మనిషికి అవసరమైనది. అప్పుడే మన విశ్వాసం బలపడుతుంది. చాలా ఆశీర్వాదకరంగా అబ్రహాము ఉన్నప్పటికీ అతనికి సంతానం లేదు. అప్పుడు శ్రీమంతుడిగా ఉన్న అబ్రహాము దేవుని దగ్గర అడుగుతున్నాడు, ఎన్నో ఇచ్చావు, నా జీవితంలో ఎన్నో ఉన్నాయి, కానీ నాకు పిల్లలు లేరయ్యా అని అడిగాడు. ఆ విధంగా అతను ప్రార్థన చేసినప్పుడు అతని ప్రార్థన ఆలకించాడు. ఆలకించి చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు నిందారహితుడవై ఉండు, నేను నీ పట్ల గొప్ప కార్యం చేస్తాను అని చెప్పి అతని పేరును మార్చేశాడు. అబ్రామ్ అని ఉండేది పేరు. ఆ తర్వాత దేవుడు తనను బహుమంది ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉంచడానికి అబ్రహాం అని పేరును మార్చి తన భార్య పేరు కూడా మార్చి చెప్తున్నమాట. సారాయి అని ఉంది నీ భార్య పేరు, ఇక మీదట నీ భార్య పేరు షారా. నీ యొక్క భార్య నువ్వు బహుమంది ప్రజలకు తల్లిగా తండ్రిగా ఉంటారు, చాలామంది పిల్లలను మీకు ఇస్తాను నేను అని దేవుడు వాగ్దానం చేసి ఆశీర్వదించాడు. దేవుని దగ్గర అడిగి పొందుకునే స్వభావము అబ్రహాంకుంది. మనం కూడా అడుగుతాం, కానీ అబ్రహాం స్వభావం కలిగి అడగం మనం. మన స్వభావము వేరుగా ఉంటుంది, వ్యత్యాసంగా ఉంటుంది. అబ్రహాము స్వభావం వేరు. అందువల్ల అబ్రహాము అడిగిన వెంటనే దేవుని దగ్గర పొందుకోవడానికి అవకాశం కలిగింది. అబ్రహాం స్వభావం అంతా ఏ విధంగా ఉంది అంటే, విధేయత కలిగిన జీవితం జీవిస్తూ దేవునికి లోబడుతూ అనుదినము కూడా దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాటకు సంపూర్ణమైన విధేయత కలిగి ఏం చేయమంటే అది చేసేందుకు రెడీగా ఉన్న స్వభావం అది.
ఆ స్వభావములో దీనత్వము, దయనీయత కనిపిస్తుంది. దేవునికి నచ్చే గుణాలు అబ్రహాములో ఉన్నందువల్ల అబ్రహాము ప్రార్థన చేసిన వెంటనే దేవుని యొక్క ప్రత్యక్షతను చూడగలిగాడు. మనం కూడా అడుగుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, కానీ అబ్రహాము లాంటి స్వభావం మనకు లేనే లేదు. మనం ఆ స్వభావంలోకి వచ్చినప్పుడే మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది. దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మనతో మాట్లాడతాడు. మనము చాలాసార్లు అడుగుతూ ఉంటాం, కానీ మన స్వభావం మార్చుకోకుండా అడుగుతున్నాం కనుకనే దేవుని యొక్క ప్రతి ఒక్క ఆశీర్వాదమును పొందుకోకుండా ఒట్టి చేతులతో, మట్టి చేతులతో మనం బ్రతుకుతూ ఉన్నాం.